బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి నామమున శుభవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మా కార్యక్రమాలు మీరు చూస్తూ దీవించబడుతున్నారని చెప్పి ప్రభుని బట్టి నమ్ముతూ ఉన్నాం. మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరోసారి మేమందరం కూడా బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మేమందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మరి ఈరోజు మన ధ్యానాంశముకు గాను సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం మనం చదువుకుందాం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దినం మరి యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమనే అంశం మీద మాట్లాడదాం. ప్రతిరోజు కూడా దేవుని నమ్ముకున్న ప్రతి వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో అనేకమైన వాటిని మరి ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటారు. ఉదాహరణకు ఉద్యోగం లేని వారి ఉద్యోగాన్ని అడుగుతూ ఉంటారు, సంతానం లేని వారికి సంతానం అడుగుతూ ఉంటారు, డబ్బులు లేని వారు డబ్బులు అడుగుతూ ఉంటారు, అనారోగ్యంలో ఉండేవారు ఆరోగ్యాన్ని దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటారు. ఇలా రకరకాలను బట్టి రకరకాలుగా దేవుని సన్నిధిలో మరి అడుగుతూ ఉంటారు. లోక సంబంధమైన వాటిని మనం దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉందంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో, మీకు అక్కరగా ఉన్నవేవో అవి నాకు తెలియను అనే మాట రాయబడి ఉన్నది. అంటే మనకు అక్కరగా ఉన్నవేవో మనకంటే ముందుగా దేవునికే తెలుసు అని చెప్పి అంటా ఉన్నాడు. అయితే మనం అడగవలసిన వాటిని మనం దేవుని సన్నిధిలో అడగాలి. అవి శరీర సంబంధమైనవి తర్వాత మనం అడుక్కోవచ్చు, కానీ ముందుగా ఆత్మ సంబంధమైన వాటిని దేవుని సన్నిధిలో మనం అడుగువారమై ఉన్నాం. అందుకని ఈ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అనే మాట వింటా ఉన్నాం. అంటే దేవుడు సంతోషపడాలంటే, దేవుడు ఆనందపడాలంటే, దేవుడు నవ్వాలంటే ఆయనకి ఇష్టమైనవి మనం అడుగుతూ ఉండాలి.
యథార్థవంతుల ప్రార్థనే దేవునికి ఎందుకు సంతోషాన్ని కలిగిస్తూ ఉంది? యథార్థవంతుల ప్రార్థనే దేవుడు ఎందుకు విని నవ్వుతూ ఉంటాడు అని అంటే, వారు ఆత్మ సంబంధమైన వాటిని అడుగుతుంటారు కాబట్టి వాటి విషయంలో దేవునికి సంతోషం మరి ఆనందం కలుగుతున్నట్లు మనము తెలుసుకుంటూ ఉన్నాం. నేను కొద్ది రోజుల కిందట దినాకర్ గారు, పెద్ద దినాకర్ గారి గురించి ఒక సాక్ష్యం విన్నా. అదేమేనంటే, ఆయన దేవుని సన్నిధిలో మరి 9 వరాలు కలిగిన ఆత్మలు ఇమ్మని చెప్పి దేవుని సన్నిధిలో అతడు లేక దినాకర్ గారు ప్రార్థన చేసేవాడంట. యేసుక్రీస్తు వారు అతనికి ప్రత్యక్షమై అతన్ని చేతులు పెట్టుకొని తండ్రి అయిన దేవుని సన్నిధికి అతన్ని తీసుకొని పోయి దేవుని సన్నిధిలో మరి అతన్ని నిలబెట్టాడు. దినాకరన్ గారు కొద్దిసేపటి తర్వాత తండ్రి అయిన దేవుడు పరలోకములో ఆయన కనపడి నీకేమి కావాలనో అడుగుమని చెప్పి అడిగాడంట. అడిగేసరికి దినాకర్ గారు అన్నారంట, నాకు 9 ఆత్మలు కలిగిన వరం నాకు కావాలని చెప్పి దేవుని సన్నిధిలో అడగాలంట. ఇవే ఎందుకు ఆయన అడిగాడంటే, వీటి ద్వారా అనేక ఆత్మలను రక్షించ నిమిత్తమే ఈ ఆత్మవరాలను ఆయన అడిగాడని చెప్తా ఉన్నాడు. అప్పుడు తండ్రి అయిన దేవుడు మిక్కిలి సంతోషపడి ఆనందపడి దేవుని యొక్క ముఖ స్వరూపం దినాకరన్ గారి మీద పడేసరికి అతడు తిరిగి భూమి మీదకి వచ్చాడంట. అప్పటి నుండి ఆయన జీవించినంత కాలం కూడా ఆ వరాలు కలిగి అనేకులకు సత్యసువార్త ప్రకటించారు. ఎలాగున దేవునికి ఇష్టమైన వాటిని అడిగాడు కాబట్టే తండ్రి అయిన దేవుడు మరి నవ్వుతూ ఉన్నట్లు ఆయన చెప్పగలిగాడు. బైబిల్ గ్రంథములు కూడా మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 8 నుండి 13 వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే, ఇక్కడ సొలొమోను మహారాజు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు దేవుడు సొలొమోను మహారాజును అడుగుతా ఉన్నాడు, నేను నీకేం ఇయ్యాలని కోరుకుంటున్నావని అడిగినప్పుడు ఇతడు దేన్నో కోరకుండా నీ ప్రజలకు న్యాయం తీర్చే బుద్ధి జ్ఞానం కలిగిన హృదయం నాకిమ్మని చెప్పి దేవుని సన్నిధిలో అడిగాడు. ఎప్పుడైతే ఈ ప్రార్థన అతడు చేశాడో అక్కడ ఏమని రాయబడిందంటే, యెహోవాకు సొలొమోను చేసిన ప్రార్థన అనుకూలమాయెను, లేక దేవుడు అతని ప్రార్థన బట్టి సంతోషపడిను అని రాయబడి ఉన్నది. బుద్ధి జ్ఞానములతో పాటు ఐశ్వర్యము ఘనతను సమస్తమును కూడా సొలొమోనుకి ఇచ్చినట్లు అక్కడ రాయబడి ఉంది. ఇలాగున యథార్థవంతుల ప్రార్థనే దేవుడు ఎందుకు ఆనందిస్తున్నాడు వారి ప్రార్థనలు బట్టి అని అంటే, వాళ్ళు ఆయనకి ఇష్టమైన వాటిని అడుగుతూ ఉంటారు కాబట్టి దేవుడు వారి ప్రార్థనను బట్టి ఆనందపడుతూ ఉంటాడు. కాబట్టి ఆయనకి ఇష్టమైన వాటిని అడిగే వాళ్ళ ప్రార్థనలే దేవునికి సంతోషం, మహా ఆనందం కలుగునని ఈ వర్తమానం ద్వారా మనము తెలుసుకుంటున్నాం. మనం కూడా దేవునికి ఇష్టమైన వాటిని అడిగి దేవుణ్ణి సంతోషపెట్టునట్లు అటు కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ తలలు ఉంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవగల మా తండ్రి, యథార్థవంతుల ప్రార్థన మరి మీకు ఇష్టమైన వాటిని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మీరు సంతోషపడుతున్నారని ఈ వర్తమానం ద్వారా మాకు తెలియజేశారు. మేము కూడా శరీర సంబంధమైన వాటికంటే కూడా ఆత్మ సంబంధమైన వాటిని అడిగి మిమ్మల్ని సంతోషపెట్టునట్లు అటు కృపను మా ప్రియ బిడ్డలందరికీ దయచేయండి. ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళకుంటున్న అక్కరలు అవసరాలు తీర్చండి. వాళ్ళకుంటున్న వ్యాధులు బాధలను తీసివేయండి. ఈ దినం బర్త్డేలు, మరి డెత్ డేలు, మరి మ్యారేజ్ డేలు, అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవిస్తూ ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ, ఈ వర్తమానం మీ పిల్లల యొక్క హృదయ లోతులో దూరి వాళ్ళను నిజంగా ఆత్మ సంబంధమైన వాటిని అడుగుటకు అట్టి మనస్తత్వం మీ బిడ్డలకు దయచేయమని, దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.